ఇదిగోండి ఇక్కడ ఈ పెద్ద ముసలమ్మను చూసారా? ఇట్లాంటి వయసు వారు మన ఇళ్లలో ఇట్లాంటి వయసు వారు ఉంటారే, ఇట్లాంటి పెద్ద ముసలమ్మలు అంటే మన నాయనమ్మలు. మీరు మన చిన్నప్పుడు, ఇప్పుడు లేదులేండి, ఇప్పుడు ఈ కాలంలో సాఫ్ట్వేర్లు అందరికీ వదిలేసారనుకోండి, పూర్వకాలంలో మన ఇంట్లో పిల్లలకి ఏదన్నా చిన్న జలుబు చేసినా దగ్గు చేసినా వాడికి ఏదన్నా 4 రోజులు జ్వరం తగ్గకపోతే కనుక వెంటనే బడుద్దాయి ఆ వైద్య మందులు పక్కన పెట్టారా, గున్నపోతాయి, అరే ఇటారా నువ్వు బడుద్దాయి అని చెప్పి ఆ పిల్లని దగ్గర తీసుకొని ఆ నాయనమ్మ ఏం చేస్తుంది, కల్లుప్పు గింజలు తీసుకొని ఇంటి వెనక్కి తీసుకెళ్లి దొడ్డి వాకిట్లో వాడికి ఇరుగు దిష్టి పొరుగు దిష్టి నీ దిష్టి నా దిష్టి అని ఏదో 4 తాయెత్తు మంత్రాలు తూతు మంత్రాలు అన్ని చదివేసి ఆ నాయన వెళ్ళి కాలు కడుక్కొని లోపలికి వెళ్ళిపోరానగానే వాడు ఒక అరగంటకి లేచి ప్లే గ్రౌండ్ లో ఉంటాడు. అవునా? కారణం ఏంటి? 4 రోజుల నుంచి తగ్గని జ్వరం ఆ నాయనమ్మకి ఎవరు ఉపదేశించారు? ఆమెకి ఏం మంత్రాలు వచ్చు? ఆమెకి ఏ గురువు ఉపదేశిస్తే ఆ మంత్రంతో ఆ పిల్లాడికి నయమైపోయింది. అర్థమవుతుందా? ఆ నాయనమ్మకి వాడి మనవడికి యొక్క రోగం భావన, తన మనసులో మనవడు బాగుండాలి, త్వరగా కోలుకోవాలి అనే భావన, పాజిటివ్ ఎనర్జీ అంటారే. ఇప్పుడు ఈ కాలంలో సాఫ్ట్వేర్లు ఉన్నారు ఇక్కడ, చేతులు ఎత్తాలి. ఆ వీళ్ళకి బాగా పాజిటివ్ ఎఫర్మేషన్స్ అని తెగ పడుతుంటారు. ఉదయాన్నే లేవంగానే మార్నింగ్ ఉదయాన్నే నిద్ర లేచి లేవంగానే మనమేమో అమ్మవారిని చూసి అయ్యవారిని చూసి దండం పెట్టుకుంటే వీళ్ళేమో చెవులో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని పాజిటివ్ ఎఫర్మేషన్స్ అని తెగంటుంటారు. My life becomes beautiful అని అంటే ఇట్లా చదువుతూ ఉంటుంటారు. వాళ్ళకి ఆ రోజంతా ఉత్సాహం ఇవ్వడం కూడా మోటివేషన్ పదాలు అన్నమాట. అవునా? అట్లాగే నాయనమ్మ చేసింది పూర్వకాలం అదే. ఇప్పుడు జనాలంతా ఇంగ్లీష్లో అంటబడుతున్నారు, కానీ పూర్వంలో మనకున్నది ఆచారం అదే. నాయనమ్మ తన భావాన్ని పసిబిడ్డ పైన చూపించింది. వీడికి ఒంట్లో బాగుండాలి, వీడు పసిపిల్లాడు తట్టుకోలేకపోతున్నాడు, వీడిలో ఏదైతే ఆ దుష్టశక్తి ఉందో త్వరగా బయటికి వెళ్ళిపోయి వీడికి ఆరోగ్యం బాగుండాలని ఆ కల్లుప్పు అనే ఒక దుష్టశక్తిని దాంట్లో లాగేసింది. నిజంగా అంత శక్తి నాయనమ్మకు ఉన్నదా అంటే ఉన్నది. మరి ఉన్నది బట్టే కదా వాడు అరగంట ప్లే గ్రౌండ్కి వెళ్ళిపోయారు. అవునా కదా? ఇది ఎంతమందికి అనుభూతి? ఇప్పుడు చేతులు ఎత్తాలి. ఎంతమంది నాయనమ్మలు ఎత్తుతున్నారు, ఎంతమంది మనవళ్ళు మనవరాలు కూతురు ఎత్తుతారు? ఇప్పుడు ఎవరు అనుభూతి చెందలేదు అనుకుంటా వెనక వాళ్ళంతా కదా. అందుకని నాయనమ్మ యొక్క అనుభూతి ఏంటి? పిల్లాడికి బాగుండాలి ఆ భావన. ఇక్కడ ఇప్పుడు మనం కన్యాదానం, నిజంగా మనం ఎక్కడున్నాం ఇప్పుడు? సీతమ్మవారి యొక్క పుట్టినిల్లు ఏ ఊరండి? మిథిలా నగరం కాదండి, ఆ విజయవాడ పడమట్లో ఉన్న కోనేరు వీధి. ఆ పదార్థయ్య సీతాదేవిగా భావించండి. మీ ఇరువురు దంపతులు ఇప్పుడు పీటల మీద కూర్చున్నట్టుగా భావించండి. మీ వజ్ర వైడూర్య మణిమాణిక్యాల ఆభరణాలు అలంకరించుకొని అమ్మవారు మీ పక్కనే ఒడిలో కూర్చొని ఉన్నది భావించండి.
మీ నాయనమ్మ ఎలా అయితే భావిస్తూ మీ ఆరోగ్యాన్ని కోరాలని ఆరాధన కోరుకుందో అదే భావన మీరు ఇప్పుడు భావిస్తున్నారు. అలాంటి భావనతో మీరు ఇప్పుడు ఆ కుమార్తె చేతులు పట్టుకొని అయ్య పాదాలు కడిగారు ఇందాక, అవునా? అయ్యని అల్లుడిగా భావించారు. ఇప్పుడు అయ్యకి మీరు కన్యాదానం చేయడానికి సిద్ధమవుతున్నారు. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క మహాసంకల్ప పఠనాన్ని వినండి. మహాసంకల్ప పఠనం అంతా కూడా ఈ ప్రవచనం అయిన తర్వాత తెలుసుకుందాం. అందరూ టిఫిన్ తినొచ్చారా? భోజనం. శ్రీమదాది నారాయణస్య అచింత్యా పరిమితశక్త్యా భీమానస్య మహాజలోకస్య మధ్యే పరిభ్రమమానానామనేక కోటి బ్రహ్మాండానామేకతమే అప్తేజో వాయువ్యాకాశాహంకార మహదవ్యక్తాఖ్య సత్తావరణైరావృతే అస్మిన్ మహతి బ్రహ్మాండే ఆధారశక్తి శ్రీ వరాహ కూర్మానంతాష్ట దిగ్గజోపరి ప్రతిష్ఠితానాం అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాఖ్య సప్తలోకానాం ఊర్ధ్వభాగే భూలోకే భవర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోకాఖ్య షణ్లోకానాం అధోభాగే మహానాలాయమానస్య ఫణిరాజస్య శేషస్య సహస్రఫలామణి మండల మండితే ఐరావత మండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్యాస్తు దిగ్దండి సుండాబండోత్తంబితే అమరావతి తేజోవతి సంయమనీ రక్షవతి సింధువతి గంధవత్యలకావతి యశోవతి త్యస్వదేవపురీ విరాజితే ఇంద్రాగ్ని యమ నిరృతి వరుణ వాయు కుబేరీశానాఖ్య అష్టలోకపాలక పరిపాలితే లోకా లోకా చలవలీతే లవణే క్షుతనార్పి దరిక్షీర శుద్ధోదకాఖ్య సప్తార్ణవ పరివృతే జంబూత్రక్షక్రాంతి సౌఖ్య సమర్పణి పుష్కరాక్ష ద్వీపదీపతే మహేంద్రమయ సస్యక్రమదృక్షివార్యాత్రాఖ్య సప్తకుల పర్వ విరాజితే భారత కంపరి హరిరావృత భద్రాశ్వకేతుమాల హిరణ్యకర్మణిక గురువర్షాఖ్యాన్నవ ఖండానాం మధ్యే భరతవర్షే మహాసరోవరాకార 50 కోటి యోజన విస్తీర్ణ భూమండలే లక్ష యోజన విస్తీర్ణ జంబూద్వీపే దండకారణ్యే ప్రజాపతి క్షేత్రే కర్మభూమౌ అవంతి కురుక్షేత్రాది సమభూమంతిరేకాయాః పూర్వదిగ్భాగే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీవేంకటాచలస్య ఉత్తర దిగ్భాగే అహోబలగణాచలస్య పూర్వదిగ్భాగే శ్రీరంగస్య ఉత్తర ప్రదేశే కృష్ణా కావేర్యోః మధ్యదేశే ఆంధ్రదేశే విజయవాడ మహాపట్టణ నగరే అంతర్గతే కోనేరు నామధేయ మిథిలా నగరే అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే శ్రీ శోభకృతనామ సంవత్సరే ఉత్తరాయణే క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే నవమ్యాయాం ఆశ్లేష నక్షత్రయుక్తాయాం అపరాహ్న సమయే శుభయోగ శుభకరణ ముహూర్తే వందన విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్య దేవదేవస్య భగవతో నారాయణస్య శ్రీయపదే పురుషోత్తమస్య అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య ఆదిమధ్యాంతరహితస్య పరవ్యూహ విభవాంతర్యామి అర్చాస్వరూపధారిణః శ్రీ వైఖానస ప్రపంచమాన పంచవిధ వ్యూహాత్మకస్య సాధుజన ప్రార్థనా సార్థకీకరణ చరణ వైభవోద్భాసితస్య కలో వెంకటేశ్వర స్వరూప కృతయుగే శ్రీరామచంద్రే ద్వాపరయుగే కృతయుగే త్రేతాయుగే రామచంద్ర పరబ్రహ్మ స్వరూపాయ శ్రీ హనుమత్ సీతా లక్ష్మణ సమేత శ్రీ సీతారామచంద్ర స్వామిన వైవాహిక మహోత్సవ సమయే. అందరూ నిద్రపోతున్నట్టున్నారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పర్లేదు, మేలుకొని ఉన్నారు. అందరూ విన్నారు, ఆనందం. అందరూ కూడా నేను చెప్పినట్టుగా భక్తి శ్రద్ధలతో ఈ సంస్కృత వాక్యాలు స్పష్టంగా పలకాలి. అర్థమవుతుందా? మమ అనేక, మా ఊర్లో చెవుడు అంటారండి నాకు. ఇక్కడ ఏ ఊరు వెళ్ళినా నాకు చెవుడే. అర్థమవుతుందా? మీరు పెద్దగా చెప్తేనే నాకు అది వినపడుతుంది, లేకపోతే మళ్ళీ మొదటి నుంచి మొదలు మొదలు పెట్టాల్సి వస్తుంది. అందరూ భక్తిగా చెప్పాలి. మన కంఠం చూడండి, నేను ఉదయం 6 గంటలకు సంధ్యావందనం చేసి మంచినీళ్ళు తాగితే ఇప్పుడు దాకా ఏమీ తాగలేదు, అదే పట్టు వస్త్రాలతో ఉన్నాను. మీకు అందరికీ మంచినీళ్ళు ఇస్తున్నారు, అన్ని ఇంట్లో అల్పాహారం చేసి వచ్చారు. అందరూ ఎనర్జీగా చెప్పాలి. మన ఆర్తనాదానికి స్వామి సంపుష్టు పులకించిపోవాలి ఆయన. అర్థమవుతుంది? ఈ వేదిక చూడండి, విజయవాడ పట్టణంలో ఎంతమంది జనాభా ఉన్నారండి? ఓ 2 కోట్ల, 1 కోటి మంది అనుకుందాం. ఉజ్జాయింపురా. ఇప్పుడు జనాభా లెక్కలు వద్దులేండి, లేనిపోయింది ఎలక్షన్ టైంలో మనకి. ఇప్పుడు ఈ కోటి మందిలో ఈ కోనేరు వీధిలో ఎంతమంది ఉంటారు? ఓ 10,000 మంది ఉన్నారా ఈ కళ్యాణ మండపం చుట్టూతా ఉన్న ఇళ్లలో? ఈ 10,000 మందిలో ఈ వేదికలో ఎంతమంది ఉన్నారు? ఈ వేదికలో ఎంతమంది ఉన్నారు? గట్టిగా చెప్పాలి. ఓ 200 మంది ఉంటారండి, 300 మంది, 500 మంది అనుకుందాం మీ తృప్తి కోసం. లేకపోతే పాపం ఆర్గనైజర్లు అందరూ బాధపడతారు, అయ్యో ఎంత టెంట్ వేసాం 100 మంది అయినా వచ్చిందని. వారి తృప్తి కోసం ఒక 500 మంది అనుకుందాం, అవునా? కోటి మంది జనాభాలో 10,000 మంది చుట్టూతా ఉండగా కూడా భగవంతుడు వీళ్ళ లగ్నం వీళ్ళ జాతకాల్లో రాశాడు. ఒరే, నా కళ్యాణ వేదికను తిలకించి పులకించి ఆనందించిపోయి మోక్షాన్ని పొందాల్సిన ఈ 500 మంది. అర్థమవుతుందా? కేవలం ఈ 500 మంది అని ఆయన జాతకంలో రాశాడు మనకి. అందుకే మనం ఇక్కడికి వచ్చాం. మనకేదో కోటి రూపాయలు ఉండి రాలేదు ఇక్కడికి. అంత కోటి రూపాయలు ఉన్న వాళ్ళు ఈ వేదిక మీద చాలా మంది ఉన్నారు, ఈ గుళ్ళు చాలా మంది కట్టే ఉన్నారు, అవునా? కానీ ఎంతమంది కట్టినా ఆ కట్టినటువంటి వేడుకని చూసే యోగ్యత మనకు వచ్చింది. అవునా? అంతటి వైభవం మనం చూసే యోగ్యత పరమాత్మ ఇచ్చినప్పుడు ఆయన కోసం ఒక కంఠంతో, కేవలం మనకి జ్ఞానేంద్రియాలు ఉన్నాయి కదా, పంచేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, వీటిని ఉపయోగించాలి కదా. వీళ్ళప్పుడు ఇంట్లో మూలన 4 చీపుర్లు పని ఆడుతూ ఉంటాయి. ఎవరి మీదండి చెప్పండి? చదువుతారుగా, మా మగవాళ్ళ మీదే. అవునా? 4 మూలలు ఏ మూల కనపడితే ఆ మూల చీపుర్లు వేస్తూ ఉంటుంది మా మీద. అవునా? చేతులు ఆడుతుంటాయి, నోరులు ఆడుతుంటాయి, కాళ్ళు ఆడుతుంటాయి, టీవీలకి మొగలు రేకులు సీరియల్ చూస్తుంటారు. ఇప్పుడు చేయండి, అవన్నీ కూడా పక్కన పెట్టేసి ఒక్కసారి ఆ శ్రీరామచంద్రుని చూస్తూ ఏకకంఠంతో ఒక్కసారి ఆర్తనాదంగా చెప్పండి సంకల్పాన్ని. మమ అనేక జన్మసు ఇహ జన్మని చ ఏతత్ క్షణ పర్యంతం బాల్య వెనకాల చెప్పాలి, యౌవన కౌమార వార్ధకేషు రహసి ప్రకాశే చ ఆవృత్త అనావృత్త మహా పాతకాది సమస్త దురిత క్షయార్థం దశ పూర్వేషాం దశ అపరేషాం మత వంశానాం మాతృవంశానాం సర్వేషాం పితౄణాం కుంభీపాక లోహిత ధామ ఆతప సంఘాత కాలసూత్రాది వివిధేభ్యో మహాఘోరేభ్యో నరకేభ్యః ఉత్తీర్య సూర్యమండలపర్యంతం కృతనాదే హరిజాత్రాంతానే ఏకైక జనావృతక్రమేణ సర్వనాశ సమితికాలే శ్రీహరిలోకే నివాసిత్యర్థం యవై చంద్రమండలపర్యంతం కృతనాదే హరిజాత్రాంతానే ఏకైక జనావృతక్రమేణ సర్వనాశ సమితికాలే ఆదిత్యలోకే నివాసిత్యర్థం మాషైర్ధ్రువమండలపర్యంతం కృతనాదే హరిజాత్రాంతానే ఏకైక మాషాద్రక్రమేణ సర్వనాశ సమితికాలే ధ్రువలోకే నివాసిత్యర్థం. మళ్ళీ కూడా చెప్పండి. త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రతు పుణ్యఫల అవాప్త్యర్థం ఆమోద సమ్మోద వైకుంఠాఖ్య లోకేషు సాలోక్య సామీప్య సారూప్య సాయుజ్యమితి చతుర్విధ మోక్ష ఫల సిద్ధ్యర్థం ఏతద్ పాంచాహ్నిక దీక్ష క్రతుయుత శ్రీరామనవమి వార్షిక బ్రహ్మోత్సవ సాక్షి కర్మణి తృతీయ దినే మాధ్యాహ్న కాలే శ్రీరామనవమి మహాపర్వదినే మిథిలానగర నివాసిని జనక మహారాజ పుత్రికాయాః, చెప్పండి, మమ పుత్రికా సీతానామ్ని ఇమాం కన్యాం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునికి, ఆది మధ్యాంతరహితునికి, పురాణ పురుషోత్తమునికి జై శ్రీరామ్. జై శ్రీరామ్. ప్లేట్ పట్టుకోండి. ఇలా పెట్టాలండి మీ దగ్గరికి. దంపతులు మీరు లేచండి. మంగళ స్వరూపాన్ని సమయాన్ని చూడండి అందరూ కూడా. చెప్పండి, కన్యాం కనక సంపన్నాం కనక ఆభరణైః యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం తుభ్యం బ్రహ్మలోక జిగీషయా కన్యాం స్వలంకృతాం సాధ్వీం సుశీలాయ స్వమేధసే ప్రయతోహం ప్రయతోహం ప్రయచ్ఛామి ధర్మకామార్థ సిద్ధయే. జై బోలో మిథిలానగర కోనేరు నివాస జానకీ మాతకి. గోవింద జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై బోలో కోనేరు నివాస శ్రీ సీతారామచంద్ర స్వామికి జై బోలో విజయవాడ పట్టణ పడమట నివాసి శ్రీనివాస సీతారామచంద్ర స్వామికి జై బోలో శ్రీ సీతారామచంద్ర స్వామికి.
జై. జై. జై.
మన ఇంటి ముందు ఎన్నో పుష్పాలు వాడిపోతుంటాయి, ఎన్నో పుష్పాలు మన తలలోకి వెళ్తాయి. ఈనాడు ఏ భాగ్యం చేసుకున్నాయో ఈ పుష్పాలు స్వామి మెడలోకి, అమ్మవారి కుచ్చిళ్ళలోకి వెళ్తున్న భాగ్యవేళ అందరూ కూడా ఒకసారి రెండు చేతులు జోడించి జై శ్రీరామ్, గోవిందా గోవిందా గోవిందా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, గోవింద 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 గోవింద.
అన్నయ్య, ఈ సంవత్సరమే ఎప్పుడు కనపడతా.
అందుకే నువ్వు మంచి పని చేస్తావు. కరిగిపోతున్నాయి. మరి ఏంటంటే
అక్కడ కూడా దొరకట్లా, హైదరాబాద్లో దొరకట్లా, అక్కడ కూడా దొరుకుతుంది.
పైన కూర్చుంటున్నాడు, బాగా.
మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదనః మంగళం
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే
పంచాం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
విశ్వామిత్రాంతరంగాయ మిథిలా నగరీపదే భాగ్యానాం పరిభాగాయ భవ్యరూపాయ మంగళం. మంగళాయ జాతరవరేర్వదాచార్య పురోగమే
సర్వేభ్య పూర్వే ఆచార్యే సత్రదాయాస్తు మంగళం.
జై బోలో రామచంద్ర భగవానికి, సీతానాయకి, లక్ష్మణాగ్రజలకు, పవన సుత హనుమానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నువ్వు
ఒక 5 నిమిషాలు ఆగండి, హారతైనా.
నువ్వు కూడా అటు వెళ్ళొచ్చుగా.
వెళ్ళండి, పర్వాలేదు.
ముగ్గురు అవుతారు కదా, ముగ్గురు అవుతారు కదా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీమద్ రమారమణ గోవిందో హరి. సీతారామచంద్ర ప్రభుకి, సీతారామచంద్ర ప్రభుకి.
జై జై.
మీరు కిందకండి.
ఇప్పుడు పెట్టేసేయండి. సీతారాముల కళ్యాణాన్ని వీక్షించారు కదా. ఆ సీతారాముల వారి ఆశీస్సులు మనపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన.